మన వెంనూర్ పంప్ హౌస్ ద్వారా వాటర్ ఇద్దామనుకుంటే, అంటే పంట పొలాలకి నీళ్ళు ఇవ్వడానికి కోసమై మొన్న గురువారం రోజు ఇక్కడికి వచ్చినాము. వస్తే ఏం జరిగిందంటే లోపట ఇరవై ఒక అడుగు లోతులో ఉన్న పైపులు వాటి మూమెంట్ పక్కకు జరిగిపోయి వాటికి ఆ డోర్లు అడ్డం వచ్చేసి బయటకు నీళ్లు రావని చెప్పేసారు. దానికోసం మనం మన దగ్గర ఇక్కడ ఉన్న ఇంజనీర్లు వైజాగ్ నుంచి ఆ చిప్పర్స్ని తీసుకొచ్చి ఈ మూడు రోజుల టైంలో తీసుకొచ్చి ఈరోజు సోమవారం నాడు స్టార్ట్ చేస్తామన్నారు. అనుకున్నట్టుగానే సోమవారం ఈరోజు వర్క్ స్టార్ట్ అయింది, వర్క్ నడుస్తుంది. తప్పనిసరిగా ఇప్పుడు తనతో మాట్లాడితే మేము బుధవారం వరకు పంట పొలాలకు నీళ్ళు ఇవ్వగలుగుతాం. ఒకవేళ బుధవారం రాత్రి అయినా సరే, లేదు అంటే గురువారం పొద్దున మాత్రం తప్పనిసరి ఇవ్వగలుగుతాం. బుధవారం వరకే ఇవ్వడానికి ట్రై చేస్తామని చెప్పారు. అది అంటే కొంతవరకు ఎండిపోతున్నాయి వర్ష అంటే ఈ సంవత్సరం కొంచెం వర్షాలు తక్కువ ఉన్నాయి, ప్లస్ ఈ చాలా తొందర ఎండలు స్టార్ట్ అయినాయి కాబట్టి రైతులకు ఎండిపోవడం అయితే జరుగుతుంది. అది నిజం, ఎవరు చెప్పినా చెప్పకున్నా. దానికి ఒక సంవత్సరం కిందటనే ఇక్కడ పంప్ హౌస్లో లోపాలు ఉన్నాయని వీళ్ళు చెప్తుర్రు. అప్పుడున్న గవర్నమెంట్ దీన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసి ఇప్పుడు టైంకి ఎప్పుడైతే నీళ్ళ అవసరం ఉన్నదో అప్పుడు దీన్ని అంటే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నాడు ఇక్కడ మనకి లోపం ఉందని బయటకు చెప్పిర్రు. ఫిబ్రవరి ఎనిమిది నుంచి అప్పటి వరకు ఇక్కడికి టెక్నీషియన్స్, ఇంత పెద్ద వ్యవస్థ కాబట్టి మనకి ఇక్కడ ఎవరు కూడా టెక్నీషియన్స్ దొరకపో దొరకకపోవడంతో ఉన్న టెక్నీషియన్స్ కూడా వాళ్ళకి వేరే స్లాట్లు బుక్ అయి ఉండడం వల్ల వీళ్ళను వైజాగ్ నుంచి తీసుకొచ్చి ఈ టైం తీసుకొని వాళ్ళ దగ్గర వాళ్ళని టైం తీసుకొని ఈ రోజు నుంచి స్టార్ట్ చేసిర్రు. తప్పనిసరిగా ఇప్పుడున్న పంట పొలాలను కాపాడి తప్పనిసరిగా ఈ రెండు రోజులలో నీళ్ళు ఇస్తాము. అది ఈ ఈ నిర్లక్ష్యానికి కూడా పైన గవర్నమెంట్దే బాధ్యత వహించాలి అసలు. అది లేకుండా ఇక్కడికి వచ్చేసి రైతుల దగ్గరికి వచ్చేసి మీకు వారి నీళ్లు లేవా, ఎందుకు వస్తలేవు అని ఒక మంత్రి గారు ఇక్కడికి వచ్చి, అంటే మాజీ మంత్రి గారు ఇక్కడికి వచ్చి మాట్లాడిర్రు. పది సంవత్సరాల నుంచి వీళ్ళు సార్ మాకు నీళ్ళు వస్తలేవు, మా దగ్గరికి ఎవరు వస్తలేరంటే ఇదే ఇప్పుడున్న ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారే ఇక్కడికి వచ్చి నీళ్ళు ఇచ్చి ఈ పది ఈ ధర్నాలు చేస్తే పైన పంటలకు నీళ్ళు అందినాయి. అప్పుడు ఒక్కరోజు కూడా ఇక్కడికి రాలే. ఇప్పుడు ఓడిపోయినాక మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ జనాలకు కనిపించడానికి మాత్రమే ఇక్కడికి వచ్చి ఈ రాద్ధాంతం చేసి పోయారు. దీన్ని అంతా ప్రజలు గమనిస్తుర్రు. తప్పనిసరి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కానీ మన ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారు కానీ రైతుల పక్షపాతి, నీళ్ళు ఇవ్వడం కోసం ప్రతి ఒక్కరితో సిఈ గారితో మొదలుకొని ఎస్సీ గారు, డిఈ గారు, ఈఈ గారు, ప్రతి ఒక్క అంటే ఎస్ఆర్ఎస్పిలో ఎంతమంది వర్క్ చేస్తుర్రో చివరికి చిన్న స్థాయి ఉద్యోగులకు కూడా ఫోన్ చేసి మా మా రైతాంగానికి, మా ధర్మపురి నియోజకవర్గ రైతాంగానికి అయితే నీళ్లు అందాలి అని ఇక్కడ ఒక్కటే కాదు, అక్కడ జంగల్నాల ప్రాజెక్టు గురించి కూడా ప్రతిరోజు అక్కడ ఉన్న ఈఈ గారితో, ఎస్ఈ గారితో వాళ్ళతోని మాట్లాడుతూనే ఉన్నాడు. ఈ జంగల్నాల ప్రాజెక్టు కింద ఉన్న నాలుగు గ్రామాల రైతుల పరిస్థితి కూడా అదే. గత పది పదిహేను సంవత్సరాల నుంచి గవర్నమెంట్లో ఉండి ఇంతవరకు దాన్ని ఆదుకోలే, శాశ్వత పరిష్కారం చేయలేదు. చెయ్యక ఒక్కసారి చెరువు నింపడం మధ్యలో ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి అదే. ఈసారి నీళ్ళకి చాలా కరువు వచ్చింది కాబట్టి ఇప్పుడు చాలా క్లిష్ట పరిస్థితులు ఉంది. ఇక నుంచి ఇట్లాంటిది ఏదో ఒక్క సంవత్సరం కోసం ఒక్క పంటకు నింపడం కాదు. ఈ లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఈ సమ్మర్లోనే ప్రతి చెరువులో కూడా శాశ్వత పరిష్కారం చేస్తారు. ఈ సమ్మర్లో చేసి నెక్స్ట్ ఎండాకాలం ఎవ్వరు కూడా నీళ్ల కోసం బాధపడకుండా రైతులు, ఏ రైతు కూడా రోడ్ ఎక్కకుండా ఈ మన ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ మన ఎమ్మెల్యే గారు చూసుకుంటారని మన కాంగ్రెస్ పార్టీ తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున మేము మాట ఇస్తున్నాం.